Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే బజార్కి వెళ్తున్నాము. ఎందుకంటే రేపటి నుంచి అయితే కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కదా. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే లేవు, అవి తీసుకొచ్చుకోవడానికి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే షాప్కి వచ్చినాము ఒక స్టూల్ తీసుకోవడానికి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు నిల్చొని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే నేను హైట్ అవుతున్నా, టేబుల్ అయితే కిందికి ఉందనమాట. అందుకోసం అని ఈ కార్తీక మాసం అయితే ఇవాళ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అందుకోసం కింద కూర్చొని చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఇంకా నాకైతే కింద కూర్చోవడానికి ఏంటంటే కూర్చోవచ్చు, కానీ టేబుల్ ఉంది, ఇట్లా స్టెప్స్ లాగా లేవు, ఫొటోస్ మరి కింద అయిపోతాయి అని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఇవాళ ఇంటికన్నా ఉండని చెప్పేసి చైనా బజార్కి అయితే తీసుకెళ్ళిన. ఏంటంటే ఈ టేబుల్ ఇప్పి, అదే స్టూల్ ఇప్పియమని చెప్పిన. ఇంక ఇక్కడ విక్కీ కూడా వచ్చిండు మాతో పాటు. మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళిర్రు. దీపావళికి ఒక 2-3 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చిర్రు కదా, చాలా హాలిడేస్ వచ్చినాయి కదా ఈసారి. ఇంక అందుకని చెప్పేసి ఇవాళ అయితే స్కూల్కి వెళ్ళిండు. స్కూల్కి వెళ్తే అక్కడ పిల్లలు అయితే తక్కువ వచ్చిర్రు అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళాను. మధ్యాహ్నం నుంచి అయితే తను వెళ్ళలేడు. క్షేత్ర అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. క్షేత్ర స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మేము ముగ్గురం కలిసి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడికి వచ్చింది ఒక ఐటమ్స్ కోసం వస్తే ఒక 3-4 ఐటమ్స్ అయితే తీసుకోవాల్సి వచ్చింది. మనం ఆడవాళ్ళం అంతే కదండి, ఒకదానికోసం 10 అయితే చూస్తాము. అట్లాగే ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ స్టూల్ కోసం అయితే వచ్చినా కదా, స్టూల్ తీసుకున్న తర్వాత ఇక్కడంతా షాప్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ గాజులవి డబ్బాలు, అలాగే మనం చిన్న చిన్న హెయిరింగ్స్ అట్లా ఉంటాయి కదా, అవి డబ్బాలు అయితే చూస్తున్నాము. అవి అయితే బాగున్నాయి, క్వాలిటీ గిట్ట మంచిగా ఉంది. ఒక్కొక్కటి 150, 200 దాకా ఉంది పెద్ద బాక్సెస్. అట్లా 150, 80 రూపీస్ అక్కడ నుంచి ఉన్నాయి అన్నమాట. ఇంక ఇక్కడ కొద్దిసేపు అయితే ఇలా వీడియో అయితే తీసుకుంటున్నాను. షాప్ మొత్తం అయితే వీడియో కొంచెంగా చూపిద్దాంలే అని చెప్పేసి. ఇక్కడ ఏమైందంటే నేను మా హస్బెండ్ ఇద్దరం అయితే మొబైల్స్ అయితే తీసుకొని వెళ్ళినాము. కానీ నా మొబైల్లో ఏంటంటే కొంచెం ఫోన్పే ప్రాబ్లం ఉంది. అలాగే మా హస్బెండ్ మొబైల్లోనేమో అమౌంట్ ఉంది కానీ అది రావట్లేదు అనమాట. అదేమంటారు, స్కానర్ పనిచేయట్లేదు. పర్సు తీసుకుండేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత పర్స్ అయితే మర్చిపోయిండు. ఇంకా సరేలే అని పైన అయితే ఫస్ట్ అయితే చూద్దాము తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడ చూడండి ఈ టబ్బు. అలాగే ఇది ఏంటంటే నేను కలబంద చెట్టు పెట్టినా కదా తులసమ్మ దగ్గర, దానికైతే ఒక నేను ఆయిల్ డబ్బా పెట్టినుంటే ఇంక అక్కడ ఇది సెట్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే ఒక డబ్బా అయితే తీసుకున్నాను అనమాట, తులసి కోట కోసము, అది కలబంద కోసము. ఇక్కడైతే ఫొటోస్ అయితే చూపిస్తున్నాను, చాలా బాగున్నాయి ఫొటోస్ అమ్మవారివి. అలాగే సాయిబాబాది, హనుమంతుని ఉన్నాయి. హనుమంతుని ఫోటో అయితే తీసుకోవాలి, ఇంట్లో అయితే లేదు, ఉండే కానీ అంతా కొంచెం పగిలిపోతే తీసి అమ్మవారి దగ్గర అక్కడ టెంపుల్లో అయితే పెట్టేసి వచ్చిన. ఇక కిందికి వెళ్ళినాక.